ఆ హీరో అంటే కోట్లాది మందికి చాలా ఇష్టం. అంతేకాదు కోట్లాది మంది జనాలకు కూడా ఆయన అంటే ఇన్స్పిరేషన్ కూడా. వేలాది కోట్లాది మంది ఫాలోయింగ్స్ కూడా ఉన్నాయి. ఆ ఎక్కడ చూసినా ఆయన ఫ్లెక్సీలే బాగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటి ఆయన ఒక రీసెంట్గా ఆయన పిక్స్ చూస్తే జనాలు కడుపు తరుక్కుపోతుంది. అంతలా బక్క చిక్కిపోయాడు. పూర్తిగా లుక్స్ మొత్తం మారిపోయి అయితే ఆయన ఏదైనా సినిమా కోసం ఈ విధంగా తగ్గాడా, లేకపోతే ఆయనకు ఏదైనా ఆరోగ్యం బాగోలేదా అంటూ రకరకాలుగా సోషల్ మీడియాలో మాట్లాడుకుంటూ ఉన్నారు జనాలు. ఆయన మరెవరో కాదు, తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్. ఈ ఏడాదిలోనే రెండు రిలీజ్లతో ఫ్యాన్స్ను బాగా ఎంటర్టైన్ చేసిన మంచి ట్రీట్ అందించిన Tamil star hero Ajith latest looks ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయి. అజిత్ చాలా వీక్గా ఉంటున్నట్టు ఈ పిక్స్ ద్వారా తెలుస్తోంది. దానికి తోడు హెయిర్ స్టైల్ కూడా చూస్తుంటే ఫ్యాన్స్కి ఇబ్బందికరంగా అనిపించవచ్చు. అజిత్కి యాభై నాలుగు ఏళ్ళు అయినా ఏ పెద్ద ముసలోడు కూడా కాదు కదా. మిగతా స్టార్ హీరోలు యాభై నాలుగేళ్ళు వచ్చాక ఎంత హ్యాండ్సమ్గా రెడీ అయి ఉంటారు అనేది అందరికీ చూస్తే అర్థమవుతూ ఉంటుంది. మరి ఎందుకు ఆ అజయ్ అలా మారిపోయాడు? ఫిట్నెస్ పరంగా ఎప్పుడూ మంచి లుక్స్లోనే కనిపించేవారు. కానీ ఈసారి ఎందుకు ఇలా మారిపోయారు? ఆయనకేమైనా బాగోలేదా, ఏదైనా జబ్బుందా అంటూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు ఫ్యాన్స్. కొంతమంది అయితే ఆ లుక్స్ ఏంటిరా బాబు, భయంకరమైన జబ్బునోడిలా కనిపిస్తున్నావు అంటూ ఘాటు ఘాటుగా కామెంట్స్ పెడుతున్నారు. దీంతో ఫ్యాన్స్ కూసింత ఇబ్బంది పడాల్సిన పొజిషన్ నెలకొంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.